ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. Mahashivratri రోజు అభిషేకం చేయాలని అనుకుంటున్నారా? అలా అయితే మహాశివరాత్రి నాడు శివలింగానికి రుద్రాభిషేకం చేయాలని అనుకుంటే అయితే మీరు తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోవాల్సిందే. ఇలా శివలింగాన్ని అభిషేకిస్తే మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది. దేశవ్యాప్తంగా మహాశివరాత్రి సంబరాలు మొదలయ్యాయి. ఆలయాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. ఏటా 12 శివరాత్రులు వచ్చినప్పటికీ మహాశివరాత్రి అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఈ ఏడాది వచ్చిన మార్చ్ 8న మహాశివరాత్రి వచ్చింది. హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏడాది పాల్గొన్న మాసం కృష్ణపక్ష చతుర్దశి తిథిన మహాశివరాత్రి జరుపుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజే పరమశివుడు పార్వతీదేవికి వివాహం జరిగినట్టు చెబుతారు. పరమేశ్వరుడు పూజించడం వల్ల గొప్ప ఫలితాలు కలుగుతాయని నమ్ముతారు. శివరాత్రి రోజు తప్పనిసరిగా రుద్రాభిషేకం చేస్తారు. ఇప్పటికీ కొన్ని ప్రాంతాలలో శివరాత్రి సంబరాలు ప్రారంభమయ్యాయి. శివుడు అభిషేక ప్రియుడు అనే విషయం అందరికీ తెలిసిందే. అందుకే శివుడిని అభిషేకించేటప్పుడు తప్పనిసరిగా కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. రుద్రాభిషేకం అంటే ఏంటి? శివుడిని రుద్ర అవతారంలో అభిషేకిస్తారు. పవిత్ర జలాలు, పువ్వులు, బిల్వదళాలు సమర్పించి 108 సార్లు శివుడు మంత్రాలు పఠిస్తూ అభిషేకం చేస్తారు. దుష్ట శక్తులు తొలగించి ఇంటికి శ్రేయస్సును తీసుకురమ్మని కోరుకుంటూ ఈ అభిషేకం జరిపిస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోని దుష్ట శక్తులు నశించిపోతాయి, ఆధ్యాత్మికంగా బలపడతారు. ఈ ఆచారంలో భాగంగా శివుడికి అనేక పూలు, ఇతర వస్తువులు సమర్పిస్తారు. మహాశివరాత్రి రోజు చేసే రుద్రాభిషేకానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందని జ్యోతిష్యులు చెబుతున్నారు. ఈ అభిషేకం జరిపించేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. రుద్రాభిషేకం లేదా జలాభిషేకం చేసేటప్పుడు శివలింగం ఏ దిశలో ఉంటుంది అనేది తప్పనిసరిగా గ్రహించాలి. తూర్పు లేదా ఉత్తర దిక్కు వైపు మాత్రమే పూజ చేయాలి. రుద్రాభిషేకం జరిపించేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, రుద్రాభిషేకం జరిపేటప్పుడు పొరపాటున కూడా శివలింగాన్ని మీ ఎడమ చేతిలో తాకకూడదు. తప్పనిసరిగా కుడి చేతిని మాత్రమే ఉపయోగించి శివలింగానికి పూజ చేయాలి. మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయాలని అనుకుంటే మీరు వెండి, ఇత్తడి, రాగి పాత్రలను ఉపయోగించి అందులోని గంగాజలంతో శివలింగానికి అభిషేకం చేయాలి. రుద్రాభిషేకం చేసేటప్పుడు శివలింగం చుట్టూ ప్రదర్శనలు చేయకూడదు. ఎందుకంటే శివలింగానికి అర్పించే నీరు చాలా పవిత్రమైనది. అందువల్ల వాటిని దాటకూడదు. రుద్రాభిషేకం చేసేటప్పుడు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పఠించాలి. ఈ మంత్రం డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అప్పుడు మీరు చేసే అభిషేకానికి సార్థకత ఉంటుంది. లింగం యోని భాగం ఉత్తర ముఖంగా ఉండి మీరు పడమర ముఖంగా ఉండి పూజించాలి. రుద్రాభిషేకం ఎన్ని రకాలు? విశ్వాసాల ప్రకారం 6 రకాలుగా రుద్రాభిషేకాలు భక్తులు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క రుద్రాభిషేకానికి ఒక ప్రాముఖ్యత ఉంటుంది. ఒక్కో అభిషేకానికి ఒక్కో ఆశీర్వాదం లభిస్తుంది. ఇంట్లో ఎలాంటి రుద్రాభిషేకం చేసుకోవాలో తెలుసుకుందాం. జలాభిషేకం. ఇందులో భాగంగా శివలింగాన్ని పవిత్రమైన గంగాజలంతో అభిషేకించాలి. ఇలా చేయడం వల్ల మన కోరికలన్నీ నెరవేరుతాయి. రెండవది పాలాభిషేకం. ఆవు పాలు మాత్రమే ఉపయోగించి రుద్రాభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీకు దీర్ఘాయువు లభిస్తుంది. దీర్ఘకాలంగా ఎదుర్కొంటున్న అనేక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. తేనెతో అభిషేకం. తేనెతో అభిషేకించడం వల్ల మీ అదృష్టం పెరుగుతుంది. మీ జీవితాన్ని సరళతరం చేస్తుంది. సంతోషంగా ఉండేలా భక్తులను ఆశీర్వదిస్తాడు శివుడు. పంచామృతంతో అభిషేకం. ఆవు పాలు, తేనె, స్వచ్ఛమైన నెయ్యి, ఆవు పెరుగు, పంచదార కలిపి పంచామృతం అంటారు. వీటితో అభిషేకం చేయడం వల్ల సంపద, శ్రేయస్సు, విలాసం, సంతోషం, ఐశ్వర్యం మీకు లభిస్తాయి. నెయ్యితో అభిషేకం. నెయ్యితో అభిషేకించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. పెరుగుతో అభిషేకం. దాంపత్య జీవితంలో సమస్యలు, సంతానలేమితో బాధపడుతున్న దంపతులు పెరుగుతో అభిషేకం చేయడం వల్ల శుభ ఫలితాలు పొందుతారు. ఈ రకంగా మనకి 6 రకాలతో అభిషేకాలను చేసుకోవచ్చు. మహాశివరాత్రి రోజు అభిషేకం చేయాలనుకుంటే మీరు కూడా తప్పకుండా చేసి శివునికి పాత్రలవ్వాలని కోరుకుంటూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారాలు.